అందరికీ నమస్తే అండి. నా పేరు Sahadev Tadi, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం. ఈరోజు చూస్తే గత కొన్ని రోజుల నుంచి కరెంట్ అనేది విపరీతంగా పవర్ కట్ చేస్తున్నారు. అలాగే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి 2 గంటలకి 2 గంటలకి పవర్ కట్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఉచిత కరెంట్ ఇస్తానని హామీ ఇచ్చారు. అలాంటిది ఈరోజు చూస్తే కనీసం నాణ్యమైన కరెంటు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం అని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే కొత్తపేటలో 130 కేబీ పడిపోతే ఇప్పుడుకొచ్చి కనీసం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కనీసం వెళ్ళి అసలు అక్కడ పరిస్థితులు కూడా తెలుసుకోలేకపోయారు. ఎందుకంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 4 లక్షల మంది ప్రజలు కరెంటు కోత వల్ల ఇబ్బందులు పడుతున్నారు. అవి మీకేమీ కనిపించడం లేదా? దయచేసి అర్థం చేసుకోండి. కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే రైతులు చూస్తే రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు తిరుగుబాటు చేసే పరిస్థితులు తీసుకొస్తున్నారు. కనుక దయచేసి ఈ కరెంటు కోతలు లేకుండా చేయమని, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.